ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మనం అనపర్తి నియోజకవర్గం, అనపర్తి మండలం, అనపర్తి మెయిన్ సిటీలో ఉన్నాం. మనం ఎక్కడైతే నుంచున్నామో దాని వెనక మనకి కనిపిస్తున్న ప్రదేశం అనపర్తి గవర్నమెంట్ హాస్పిటల్, అంటే అనపర్తి ప్రభుత్వ వైద్యశాల. ఇది వంద పడకల ఆసుపత్రి. ఇందులో అందరూ పేద రోగులు ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాల నుంచి వైద్య సదుపాయాల కోసం ఇక్కడికి వస్తూ ఉంటారు. అలాంటి ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు ఉదయం ఏ కార్యక్రమం జరిగింది అని వినడానికి కూడా, చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటుగా ఉండే ప్రదేశం. అలాంటి పరిస్థితులు ఈరోజు అనపర్తిలో నెలకొని ఉన్నాయి. ఏంటంటే ఈరోజు ఉదయం సమాచారం మేరకు ఇక్కడ వచ్చి చూస్తే ఇక్కడ హాస్పిటల్ పై భాగంలో ఏదైతే రూఫ్ ఉందో ఆ రూఫ్ మొత్తం లౌడ్ స్పీకర్లతో, సామాన్యంగా కూడా కాదు, నాలుగైదు పెద్ద లౌడ్ స్పీకర్లతో క్రైస్తవ ప్రచార కార్యక్రమం ఏదైతే క్రిస్మస్ వేడుకల పేరు మీద ఒక ప్రచార కార్యక్రమం పైన జరుగుతుంది. దాన్ని గమనించి మా పార్టీ సభ్యులు వచ్చి ఇక్కడ ప్రశ్నించగా ఇదంతా కింద చేసుకుంటామని అడిగారండి. కానీ మేము పైన పర్మిషన్ ఇచ్చామని చెప్పడం ఈ వినడానికి కూడా సిగ్గుచేటుగా ఉండే అంశం. ఇది చదువుకున్న వారైన వైద్యులు కూడా మనం మనం చూస్తూ ఉంటాం. ఏదైతే హాస్పిటల్ ఉందో ఆ హాస్పిటల్ జోన్ ఎక్కడైతే ఉందో హాస్పిటల్ బయట హారన్ మోగించడానికి కూడా సదుపాయం లేదు. హారన్ మోగించకూడదు, ఇక్కడ హాస్పిటల్ ఉందని మనం బోర్డులు చూస్తూ ఉంటాం. అలాంటి హాస్పిటల్ దగ్గర హారన్ మోగించలేనికి కూడా వీలు లేని ప్రదేశంలో లౌడ్ స్పీకర్లతో లౌడ్ స్పీకర్లతో ఇక్కడ మత ప్రచారం చేయడం ఏదైతే ఉందో ఇది సిగ్గుచేటైన విషయం. దీనికి మళ్ళీ దీంట్లో కొత్త విషయం ఏంటంటే ఇక్కడికి అతి దగ్గరలో స్థానిక ఎమ్మెల్యే గారి హాస్పిటల్ ఉంది. స్థానిక ఎమ్మెల్యే గారు ఆయన స్వయాన వైద్యులు వైద్యులు అయ్యుండి కూడా దగ్గరలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్లో, కూతవేటు దూరంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో లౌడ్ స్పీకర్లతో ప్రచారం జరుగుతుంటే ఆ విషయం ఆయనకి తెలియకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ ప్రజలందరూ కూడా చూసి ఏం అనాలో ఏం చెప్తే భయపడా అనే ఒక భయభ్రాంతమైన పరిస్థితిని తీసుకొచ్చారు. దీనిని ఆపు చేసే వాళ్ళకు కూడా ముందుకు రావడానికి కూడా ఎవరో ఆలోచించే స్థితిని ఇక్కడ కల్పించారు. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో లౌడ్ స్పీకర్లతో ఏదైతే ఈ కార్యక్రమం జరుగుతుందో దీని గురించి ప్రశ్నించడానికి భారతీయ జనతా పార్టీ ప్రజలందరి తరపున ముందుకొచ్చింది. అదేవిధంగా ఇక్కడ అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ప్రజల పేద రోగులు ఎక్కడైతే వంద పడకల ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారో వాళ్ళకి ఇబ్బందులు కలిగినా కూడా ఏ రాజకీయ పార్టీ ముందుకు రాలేకపోవడం శోచనీయమైన విషయం. ఈరోజు మీరు చూస్తున్నారు, ఈ ఈరోజు ఉదయం ఇక్కడ జరిగిన కార్యక్రమం, ఈ వీడియోలు అవి అన్నీ వై ఫేస్బుక్లోని సోషల్ మీడియాలోని స్ప్రెడ్ అవుతున్నాయి. మీరు చూడొచ్చు ఈ వీడియోని. ఉదయం ఇది ఇది పరిస్థితి. ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంత పెద్ద లౌడ్ స్పీకర్లతో మళ్ళీ మత ప్రచారం నిర్వహించడం సిగ్గుచేటు కాదా అని అడుగుతున్నాను. ఒకవేళ పోనీ జరిగింది, దీన్ని ప్రశ్నించడానికి వెళితే మీరు మాట్లాడే వాయిస్ ఎక్కువ ఉంటుందని మాట్లాడతారా? ఇది అసలు మీరు ప్రభుత్వ ఉద్యోగులా లేకపోతే మీరు ఏదైనా మతానికి సంబంధించి ఇక్కడ ఏదైనా క్రిస్టియన్ మిశ్రాన్ని నడుపుతున్నారా అని అడుగుతున్నాను నేను. మీరు అడిగితే మాట్లాడే వాయిస్ పెరిగినప్పుడు మీకు ఈ లౌడ్ స్పీకర్ల వాయిస్ వినబడలేదా అని ప్రశ్నిస్తుంది. అనపర్తి భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు ఈ ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని నలభై ఎనిమిది గంటల్లో ఈ జరిగిన ప్రక్రియ పైన విచారణ చేపట్టి నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళని సస్పెండ్ చేయాలని డిఎంహెచ్ఓ గారితో ఫోన్లో మాట్లాడడం జరిగింది. వెంటనే దీనిపైన చర్యలు తీసుకుంటానని, వెంటనే కార్యక్రమాన్ని ఆపుదల చేస్తానని చెప్పారు. ఆపుదల చేయడానికి ఇదేమీ ఎవరికో ఇచ్చే ప్రివిలేజ్ కాదు. ఆసుపత్రిలో లౌడ్ స్పీకర్లతో మత ప్రచారం అన్నది సిగ్గుచేటైన విషయం. అందుకని దీనిపైన వెంటనే కలెక్టర్ గారు స్పందించి వీళ్ళపైన వెంటనే స్పందించి చర్యలు తీసుకుని నలభై ఎనిమిది గంటల్లో సంబంధిత అధికారులను సస్పెండ్ చేయకపోతే భారతీయ జనతా పార్టీ అనపర్తి నియోజకవర్గం తరపున ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ప్రజల ముందు ప్రజా కోర్టులో నిలబెట్టే వరకు భారతీయ జనతా పార్టీ ఈ చర్యను తీసుకుంటుందని మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా ధన్యవాదాలు. ఇంకా మీరు చూస్తూ ఉన్నారు ఇక్కడ హాస్పిటల్ ప్రాంగణంలో అగో ఇప్పుడు కూడా ఇంకా బుడగలు కట్టడం, ఆ పైనుంచి టెంట్లు దించడం, ఉదయం మొదలైన కార్యక్రమం కేవలం రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఏదో చేసుకోమని చెప్పడం, అబద్ధాలు చెప్పడం కూడా ఒక హద్దు ఉండాలి. రెండు నిమిషాలు మూడు నిమిషాలు కార్యక్రమం చేసుకున్నామని చెప్తున్నారు. ఈ సంబంధిత వీడియోలను అన్నింటినీ డిఎంహెచ్ఓ గారికి పంపించడం జరిగింది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కార్యక్రమం చేయడం, హాస్పిటల్ ప్రాంగణంలో మీరు మత ప్రచారం చేయడం అన్నది చాలా సిగ్గుచేటైన విషయం. అందుకని ఇక్కడ ఉన్న విషయాలు ఏంటంటే, ఏదైతే యాక్ట్ ఉందో ఆ యాక్ట్ ద్వారా మీరు కనీసం హార్న్ మోగించడానికి కూడా లేని పరిస్థితుల్లో ఇక్కడ మీరు లౌడ్ స్పీకర్లతో ప్రచారం చేయడం ఏదైతే ఉందో దీన్ని భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. వెంటనే స్పందించి దీనిపైన చర్యలు తీసుకోవాలని మీ అందరినీ కోరి కోరుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఇప్పుడు.